దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగినంతటికిని క్షేమమవునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆ భాగ్యవంతునితో చెప్పుము అని ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా రాయబడింది. మరి ఇప్పుడు ఎవరు ఆ భాగ్యవంతులు అనేది మనము నేర్చుకుందాం. ఈ భాగ్యవంతులు కావాలంటే మనం ఏమి చేయాలి అనేది కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మొట్టమొదటిది, ఆయన సన్నిధానానికి వచ్చేవారు భాగ్యవంతులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఇక్కడ ఎవరైతే ప్రార్థన చేస్తారో వారే భాగ్యవంతులు. అలాగే ఎవరైతే వాక్యము చదువుతారో, ఎవరైతే దేవుడంటే భయము కలిగి భక్తి కలిగి అనుదినము మానకుండా తప్పగా ఎవరైతే ప్రార్థన చేస్తారో, చిన్నవారైనా పెద్దవారైనా వృద్ధులైనా ఎవరైనా ఆయన సన్నిధానములో కూర్చొని ఆయనతో సహవాసం చేసే వారందరూ భాగ్యవంతులే అని పరిశుద్ధమైన గ్రంథము ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. మొదటిది. రెండవది, కీర్తన గ్రంథము పదహారో అధ్యాయము పదకొండవ వచనము ఈ రీతిగా రాయబడింది. ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు అని భక్తుడు దావీదు గారు దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తున్నాడు. ఒక రాజు, దేశాన్ని పరిపాలన చేస్తున్న ఒక రాజు, ఉన్నతమైన స్థితిలో ఉన్న ఆయన రాస్తూ ఈ మాటలు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధానములోనే సంపూర్ణ సంతోషము కలదని ఆయన రాస్తున్నాడు. ఎందుకంటే ఆయన అనుభవించాడు, దేవుని సన్నిధిలో అనుభవించాడు, దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ దేవుని మహిమ పరిచాడు. అందుకే ఆయన భాగ్యవంతుడు అయ్యాడు. మరి నిజంగా చూడండి, ఈనాడు మనం చూస్తున్నప్పుడు ఈ లోకము నీ నిన్ను భాగ్యవంతును చేయలేదు. సినిమా హాలే కావచ్చు, క్లబ్లే కావచ్చు, పబ్లే కావచ్చు, తర్వాత ఈ లోకమే కావచ్చు, ఏది కూడా నిన్ను భాగ్యవంతుడిగా భాగ్యవంతురాలుగా చేయలేదు. ఎందుకంటే నీకున్న డబ్బు, నీవు సంపాదించిన డబ్బు ఖర్చు అవుతుంది, కానీ నీవు గొప్ప వ్యక్తిగా కాలేవు. ఎవరు చేస్తారంటే దేవుడు ఒక్కడే చేస్తాడు. దేవుని సన్నిధి నిన్ను భాగ్యవంతులుగా చేస్తుంది, గుర్తుంచుకో.
నీ యొక్క పాపాన్ని తీసివేసి, శాపాన్ని కొట్టివేసి, అపరాధాలు తీసివేసి, పేదరికాన్ని, సమస్యలు, వ్యాధులు, బాధలు తీసివేసి ఎవరంటే ఆయననే దేవుడు. ఆయన పరిశుద్ధమైన వాక్యమే నిన్ను విడిపిస్తుంది. విడిపించడమే కాకుండా నిన్ను గొప్ప భాగ్యవంతుడిగా, భాగ్యవంతురాలుగా చేస్తుంది. సాతాను వాడు ఏం చేస్తాడంటే, నీవు దేవుని సన్నిధికి రాకుండా, దేవుని సన్నిధిలో వాక్యము చదవకుండా, ప్రార్థన చేయకుండా, ఆదివారం ఆయన మందిరంలో కనబడకుండా వాడు ఎన్నో ఆటంకాలు తీసుకొస్తాడు, ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు తీసుకొస్తాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన సన్నిధికి వస్తే, ఆయన వాక్యం వింటే, ప్రార్థన చేస్తే ఏమవుతావంటే ఆయన నిన్ను గొప్ప భాగ్యవంతుడిగా, భాగ్యవంతురాలుగా చేస్తాడు. కాబట్టి ఇది దుష్టునికి ఇష్టం ఉండదు. కానీ ఏదో రకంగా ఏం చేస్తున్నాడు, వాడు డైవర్ట్ చేస్తాడు. మనుషులతో కాలక్షేపం చేయడం, సెల్ ఫోన్తో కాలక్షేపం చేయడం, ఆ తర్వాత రకరకాలుగా వాడు ఆలోచించి ఎడుబెట్టి ఆయన సన్నిధికి రాకుండా చేస్తాడు. మరి ఈనాడు అందుకే చాలామంది ఆయన సన్నిధికి రాకపోవడం, ఆయన వాక్యము చదవకపోవడం, ప్రార్థన చేయకపోవడం గుర్తుంచుకోండి. ఈనాడు మనం చూస్తున్నప్పుడు ధనవంతుడికైనా, పేదవారికైనా, విద్య అంటే విద్య గలవారికైనా, విద్య లేని వారికైనా, ఆరోగ్యం గలవారికైనా, అనారోగ్యం గలవారికైనా, ఎవరికైనా గుర్తుంచుకోండి, అందరికీ ఇరవై నాలుగు గంటల సమయమే. కొందరికి ఎక్కువ లేదు, కొందరికి తక్కువ లేదు. ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో <clears throat> దేవుడు నిన్ను చూస్తాడు. ఆయన సన్నిధిలో ఎంతసేపు నీవు గడుపుతున్నావు, ఎంతసేపు ఆయనతో సహవాసం చేస్తున్నావు, కాలక్షేపానికి ఎంత సమయం కేటాయిస్తున్నావు దేవుడు చూస్తాడు. చూస్తాడు కాబట్టి అందుకే ఆయన సన్నిధిలోనే నీవు గొప్ప వ్యక్తిగా ఉంటావు. అంతేకాకుండా తర్వాత రెండోది, నీకు నువ్వు ఫస్ట్ అంటే ఆ భాగ్యము నీకు వస్తుంది. తర్వాత నీ ఇంటికిని, చూసారా, నీ ఇంటికిని అంటే ఇంటికంటే ఏంది? ఇంటిలో ఎవరెవరు ఉంటారు? తల్లిదండ్రులు ఉంటారు, భార్యాభర్తలు ఉంటారు, పిల్లలు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు. రెండోది నీ ఇంటికిని అన్నాడు. మూడోది ఏమంటున్నాడంటే నీకు కలిగిన అంతటికిని, నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో, నువ్వు ఏవై ఎక్కడెక్కడైతే కలిగి ఉన్నావో ఆ అంతటికిని క్షేమమవునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏంటంటే క్షేమం అవునుగాక అని ఈ రీతిగా పలుకుతా ఉన్నాడు. అందుకే ఈ వింటున్న వాక్యం వింటున్న నీవు అందుకే ఆయన సన్నిధికి తప్పకుండా రావాలి. వస్తే ఇప్పుడు ఏమిటంటే నీవు భాగ్యవంతుడిగా, భాగ్యవంతురాలుగా ఉంటావు. అంతేకాకుండా సంతోషం ఉంటుంది నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా ఉంటుంది. కాబట్టి ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మార్టిన్ లూథర్ గారు ఉన్నారు. ఆయన ఎంతో బిజీ ఉంటాడు. కానీ ఇరవై నాలుగు గంటల సమయము అయినా కూడా ఆయన ఏమని సాక్ష్యం ఇచ్చాడు అంటే, మొదటి మూడు గంటలు నేను దేవునికి ఇస్తాను. ఎందుకో తెలుసా? మొదటి మూడు గంటలు ఇస్తే ఇరవై ఒక్క గంట ఏం చేస్తాడంటే దేవుడు నన్ను ఆశీర్విస్తాడు. ఇరవై ఒక్క గంట సాతాను నా మీద విజయం పొందుకోడు. కాబట్టి అందుకే నేను మొదటి మూడు గంటలు నేను దేవుడికి ఇస్తున్నాను. ఆ ఇరవై ఒక్క గంట నేను విజయాన్ని పొందుకుంటాను, నన్ను నా కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడని తీర్మానం చేసుకొని ప్రతిదినము మూడు గంటలు ఆయనతో సహవాసం చేశాడు. మరి నీవు ఎంత సహవాసం చేస్తే నీవు నీ కుటుంబము దీవించబడుతుంది. ప్రార్థన. కన్న తండ్రి, విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీ కలిగినంతటికి క్షేమమవునుగా కని పలికావు. అందుకు మీ కృతజ్ఞతలు. విన్న మాటలు మా అందరి హృదయంలో ఫలింపచేయమని మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.